సారపాక గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, చాలా సుదీర్ఘ సమయం తర్వాత 7 సంవత్సరాల తర్వాత సారపాకలో ఎన్నికలు వచ్చినాయి. గతంలో 2 పర్యాలు నన్ను సర్పంచ్గా గెలిపించారు. ఫస్ట్ గెలిచిన తర్వాత కూడా 2 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఆ 2 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ నన్ను ఒంటి చేత్తో రెండోసారి గెలిపించారు. ఆ కృతజ్ఞతతోనే సారపాకలో ముఖ్యమైనటువంటి అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్న ఆ రోజున నన్ను గెలిపించే విషయంలో పేద మధ్యతరగతి కుటుంబాలే తప్ప ఎవరు కూడా నా వెనక పెద్ద లీడర్లు లేరు. అలాంటి పరిస్థితుల్లో సామాన్య ప్రజలతో నేను బయలుదేరి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేసుకుంటా వచ్చాను. మీకు తెలుసు, ఎంతో మంది పెళ్లిళ్ళు చేసుకునే టైంలో సారపాకలో దాదాపుగా 20-30 సంవత్సరాల్లో రోడ్లు బంద్ చేసుకుని డేరాలు కట్టుకొని పెళ్లిళ్ళు చేసుకునే పరిస్థితి ఇక్కడ ఉండేది. అలాంటి సమస్యను పోగొట్టాలని చెప్పేసి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ని నిర్మాణం చేయాలని చెప్పేసి కంపెనీ మీద 7వ ప్లాంట్ అప్పుడే పంచాయతీ పరిధిలో పెట్టిన 7వ ప్లాంట్లోనే ఒక పెద్ద మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి హీరింగ్లో స్టేజీ మీదనే గొడవ చేసిన నేను ఒక సర్పంచ్గా. ఆ రోజునే గొడవ చేస్తేనే వాళ్ళు ముందుకొచ్చి అది ఒప్పుకొని ఈ ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించకపోతే మీరు మొదటి నుండి అనేక ప్లాంట్లు కట్టుకుంటా వచ్చారు కంపెనీ నుండి. మేము అందరం సహకరించాం కాబట్టే ఇదంతా నడిచినది. సహకరించకపోతే ఇవాళ 1వ ప్లాంట్ నుండి మీరు మెగా ప్లాంట్ వరకు వచ్చేవాళ్ళు కాదు. కానీ నేను ఏమంటానంటే ఈ ప్రాంతంలో జీవిస్తున్నటువంటి పేద మధ్యతరగతి SC, ST, BC, minority అనేక కుటుంబాలు దాదాపుగా 1200 ఉన్నటువంటి ఈ గ్రామం దాదాపుగా 60-70 వేల జనాభాకు వచ్చేసింది. ఇంత పెద్ద గ్రామంలో ఈ జనాభా పెరగడానికి పెద్ద ప్రధాన కారణం కంపెనీ. ఏదైతే కంపెనీ దృష్ట్యా ఇక్కడ గ్రామం పెరుగుతూ ఉందో ఆ మౌలిక సదుపాయాలు ఇచ్చే పరిస్థితి కూడా గవర్నమెంట్ కల్పించట్లేదు. దానికోసం నన్ను ప్రజలు గెలిపించారు. ఒంటి చేత్తో గెలిపించిన దానికి నాకు రెండో గవర్నమెంట్ ఐటీసీ అని చెప్పేసి ప్రకటిస్తాను నేను ఎప్పుడు కూడా. ఎందుకంటే షెడ్యూల్ ప్రాంతంలో ఒక పెద్ద కంపెనీ ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉంది. ఈ అభివృద్ధి పథకంలో మేము చూస్తా పోతే నేను గెలిచినప్పుడు ఆశ్చర్యపోయాను. చేయడం పక్కన పెడితే కట్టాల్సిన ట్యాక్స్ని 20 సంవత్సరాలు ఎగ్గొట్టారు. నేను సర్పంచ్గా వచ్చిన తర్వాత చూస్తే 18 లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టుకుంటా వచ్చారు. ఇదేందయ్యా అంటే మాకు గవర్నమెంట్ మీ ఎగ్జామ్షన్ ఇచ్చిందన్నారు. కాగితం తీసి చూపిస్తే గవర్నమెంట్ ఏమి ఇచ్చిందంటే అన్ని మీరే చేయాలా, పైగా శానిటేషన్ కూడా చేయాలని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది. దాన్ని పక్కన పెట్టారు, అధికారులు మేనేజ్ చేశారు. 18 లక్షల రూపాయలు ఏదైతే కట్టుకుంటూ వచ్చారో 20 సంవత్సరాల నుండి కట్టలేదో దాన్ని ముక్కు పిండి వసూలు చేయడం కోసం గేటుకి తాళాలు వేసేసి మేము సీజ్ చేయబోతే అప్పుడు ఉన్న ఫలంగా 2,16,00,000 రూపాయలు బకాయిని వసూలు చేయబోతే 16 లక్షల రూపాయలు డీడీ తీసుకొచ్చి నా ఇంటి ముందు ఉన్నారు అందా. ఎందుకంటే మేము సీజ్ చేస్తామని చెప్పినాం. తర్వాత వాళ్ళు 16 లక్షల రూపాయలు మాకు కట్టేసి 2 కోట్ల రూపాయలు కట్టే కాడ కోర్టుకి వెళ్ళిపోయారు మళ్ళీ. ఆ తర్వాత దాని మీద అనేక ఎక్సర్సైజ్ చేసినాం. ఆ ఫైటింగ్ నడుస్తున్నా కానీ మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే సారపాక వచ్చేటప్పటికి ఇంత పెద్ద కంపెనీ ఉంది, వాళ్ళు కట్టే 18 లక్షలు ఏంటని చెప్పేసి మేము దాని మీద ఒకసారి విశ్లేషణ చేస్తే ఆ రోజుల్లో వేసిన దాన్నే కట్టుకుంటూ పోయారు, దానికి రివైజ్ లేకుండా పోయారు. దాన్ని మేము మళ్ళీ తీసుకొని కొలతలు తీసుకొని మా సిబ్బంది తీసుకొని 3 సార్లు కొలిసినాం కంపెనీని. కొలిసిన తర్వాత నా మీద ఒత్తిడి చేశారు, కమిషనర్కి చెప్పారు, అనేక ఫైటింగ్లు అయినాయి. చివరికి వచ్చేటప్పటికి 18 లక్షల్ని 1,56,00,000కి కుదించా. 18 లక్షలు ఎక్కడ, 1,56,00,000 ఎక్కడ? ఇవాళ 1,56,00,000 రూపాయలు ఒక సింగిల్ చెక్ కంపెనీ కడతా ఉంది ఐటీసీ నుండి. అంటే పంచాయతీని స్ట్రెంథెన్ చేసినాం. పంచాయతీని స్ట్రెంథెన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఒక కంపెనీతో ఫైట్ చేసేటప్పుడు ఎన్నో జరిగినాయి, అంతిమంగా సాధించినాం. ఇవాళ ఆ డబ్బులు ఉండటం వల్ల పంచాయతీ రిచ్గా ఉంది. నేనేమంటానంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సోర్స్ పెద్ద కంపెనీ, అదే రకంగా పక్కన ఉన్నటువంటిది ఒక ఇసుక. మనకు ఇక్కడ సహజసిద్ధంగా వచ్చేటువంటి ఇసుక దగ్గర నుండి ఏమో పంచాయతీకి ఇన్కమ్ లేదు, గవర్నమెంట్కి ఇన్కమ్ లేదు. చూస్తే ఎన్ని సంవత్సరాలు అయింది, ఎక్కడైనా చూస్తేనేమో దానికి ఆక్షన్ ఉంటుంది, ఇక్కడ మాత్రం ఆక్షన్లు ఉండవు. దాదాపు 7-8 సంవత్సరాల నుండి ఇసుక తోలుకుంటా పోతా ఉన్నారు. గవర్నమెంట్కి రూపాయి రావట్లేదు, పంచాయతీకి రూపాయి రావట్లేదు. అదే కనుక ఆక్షన్ ఉంటే గవర్నమెంట్ నుండి పంచాయతీకి దాంట్లో 50% అమౌంట్ మా పంచాయతీకి వస్తుంది. అలా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉండటం వల్ల అది దోపిడీ జరుగుతూ ఉంది. ఇక మీ అందరికీ తెలుసు, నా ప్రయాణం మీ అందరికీ తెలుసు. ఎన్నికల్లో మరి సుదీర్ఘ టైం తర్వాత వచ్చిన ఎన్నికలకి ప్రజల నుండి నా మీద ఉన్నటువంటి విశ్వాసానికి, వాళ్ళు చూపించినటువంటి ఆదరణకి ఇప్పటికే అన్ని మూలల్లో వాలంటీర్గా ప్రకటిస్తున్నారు. ఈ ప్రాంతానికి ఆయన అవసరం, ఆయన ఉంటే మనకు అన్ని చేస్తారు. ఎన్నో 7 సంవత్సరాలు చూసాం. గతంలో ఆయన ఉన్నప్పుడు ఫోన్ చేస్తే చేశాడు, మెసేజ్ పెడితే చేశాడు, కలిస్తే చేశాడు, పలకరించాడు, వచ్చాడు, అన్ని చూశాడు అనేది అందరిలో ఉంది. ఈ రోజున 7 సంవత్సరాల తర్వాత ఎన్నికలు వచ్చేటప్పటికి ఆ లోపు జరిగినటువంటి ఇబ్బందులన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు కనిపించినాయి. ఇవాళ మీకు తెలుసు, గ్రామ పంచాయతీ ఏదైనా పని తీసుకోవాలంటే అనేక రకాల ఇబ్బందులు. సామాన్య ప్రజలు ఇల్లు కట్టుకుంటే ఆపేస్తున్నారు. సామాన్య ప్రజలకి ఎక్కడ మీకు లైసెన్స్ ఎక్కడ అనే పాయింట్ వచ్చింది. ఇవాళ కొత్తగా లైసెన్స్ అడుగుతా ఉన్నారు ఈ ప్రాంతంలో. మీ అందరికీ తెలుసు, బస్సు ఎక్కుతాం మనం ఆర్టీసీలో, ఖమ్మం పోతాడు మా అన్న. ఖమ్మం పోయేటప్పుడు ఒక దస్తేస్తాడు. ఎందుకు వేస్తాడంటే మేము సీట్ కావాలా, అక్కడికి పోవాలని చెప్పి. ఒక దస్తేసినటువంటి సీట్నే ఖమ్మం వరకు మనం వదిలిపెట్టట్లే. మరి ఈ ప్రాంతంలో 20, 30, 40 సంవత్సరాల నుండి కట్టుకొని ఉంటే ఇవాళ వచ్చి నీకు ఏం పేపర్ ఉంది కాబట్టి కట్టినామని అంటున్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చిందంటే కొంతమంది స్వార్థ నాయకులు పేద ప్రజలు కట్టుకున్నటువంటి ఇళ్ల మీద పడి ఒక దోపిడీ చేయాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేశారు. అదే రకంగా నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతంలో ఏది జరిగినా కూడా ఐటీసీని ప్రధానంగా ఎందుకు ప్రస్తావిస్తానంటే, ఇవాళ ఐటీసీలో పెద్దలు, యూనియన్లు, పెద్ద పెద్ద యూనియన్ లీడర్లు అందరూ కూడా ఏం చేస్తా ఉన్నారు, అది అచ్చంగా ఉద్యోగాలు అమ్ముకునేటటువంటి ఉద్యోగం అని చెప్పేసి అందరికీ తెలుసు. దానికోసం పోటీ పడి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం మేము. కాబట్టి మేము కౌంటర్లు పెట్టి పేదోడికి చెందాల్సినటువంటి క్యాజువల్ని కూడా వేలం పాట పెట్టి 1,00,000 2 లక్షలకి అమ్ముతాం అంటున్నారు. మేము డబ్బులు పెట్టాం అంటున్నారు వాళ్ళు. ఎవడు పెట్టమన్నాడు? మరి అక్కడ ఉన్నటువంటి పేదోడు 2 లక్షలు ఇస్తేనే కూలీకి వెళ్ళే పరిస్థితి అయితే కంపెనీలో వెళ్ళేది కూలీయే కదా, డైలీ వేజే కదా అది. డైలీ వేజ్ కూలీకి 2 లక్షలు కట్టిపోవాలంటే ఈ ప్రాంతంలో బతికినందుకు మరి ఎవరికి చెప్పుకోవాలా? అదే రకంగా ఇక్కడ 2 లక్షలు కట్టిపోయే పరిస్థితి దాటి ఎవరైనా కనుక పోతే వాళ్ళకి 5 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అంటే మనిషిలో ఉన్నటువంటి యాక్టివిటీ మొత్తం కూడా టోటల్గా నీరసానికి వచ్చిన తర్వాత అమ్మాయి అన్నాక స్కిల్ ఇస్తాడట. అంటే అప్పటికంతా జ్యూస్ లాగేస్తారు వాళ్ళు. ఎంత దారుణమైనటువంటి దోపిడీ ఇక్కడ మన ఏదైతే ఈ కంపెనీలో జరుగుతూ ఉందో ప్రజలందరికీ తెలుసు. అది క్యాజువల్స్ నలిగిపోతా ఉన్నారు ఈ ప్రాంతంలో. క్యాజువల్స్ ని ఎంత వెట్టి చాకరీ చేస్తున్నారంటే దారుణమైనటువంటి విషయం. ఇవాళ నేను ఒకటే చెప్తానండి, కంపెనీలో ఎంప్లాయీస్ ఉన్నటువంటి రైట్స్ క్యాజువల్కి ఎందుకు ఇవ్వరు? ఆయన కార్మికుడే, ఈయన కార్మికుడే కదా, అందరూ చేసేది పనే కదా. మరి వాళ్ళకు వచ్చినటువంటి వైద్య అవసరాలని వేరే రకంగా చూస్తా ఉన్నారు, వీళ్ళకి వస్తే వేరే రకంగా ఎందుకు చూస్తా ఉన్నారు? విద్య విషయంలో కూడా క్యాజువల్కి స్కూల్లో సీట్ దొరికే పరిస్థితి లేదు. నీ కంపెనీలో పనిచేసే వాడికే నువ్వు సీట్ ఇవ్వకపోతే ఇంకేం చేస్తావు? ఇలాంటి అనేక విషయాలు మీ ముందు పెట్టబోతున్నా. నేనేం చెప్తానంటే దీనికంతా కారణం ఒక కంపెనీయే కాదు, కంపెనీలో ఉన్న యాజమాన్యానికి ఏం కావాలా, ఇక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ అందరూ కూడా మీరు అట్లా చేయండి, మేము అందరం సహకరిస్తామని చెప్తా ఉంటే వాళ్ళు చేస్తా ఉన్నారు. నేనేమంటానంటే ఈ ప్రాంతంలో ఇంతమంది వేల మంది ఇక్కడ బతుకుతున్నప్పుడు వాళ్ళ పిల్లలు ఎక్కడికో పోయి ఏం చదివేది? నువ్వు అరకొర జీతాలు ఇస్తా ఉన్నావు, దాంతో ఎక్కడ పోయి చదివాలా? నువ్వు ఖచ్చితంగా ఒక పెద్ద హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్ అయినా డెవలప్ చేయాలా, స్కూల్ అయినా డెవలప్ చేయాలా. పీపీఓ అడ్మిషన్ కావాలంటే ఎమ్మెల్యే రికమెండ్ కావాలా, మినిస్టర్ రికమెండ్ కావాలా, ప్రధానమంత్రి రికమెండ్ కావాలా.
అంటే నువ్వు ఒక పీపీఎన్ అడ్మిషన్నే ఈ ప్రాంతంలో ఇంత పెద్దగా చూపిస్తా ఉంటే మరి సామాన్యుడు ఎలా తీసుకుంటాడు అక్కడ అడ్మిషన్? నేనేమంటున్నానంటే ఇదంతా కూడా ఒక హైప్ క్రియేట్ చేసినటువంటి ఎవరు కాదు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు అని చెప్పి కూడా పెద్ద పెద్ద లీడర్లు, కొమ్ములు తిరిగిన లీడర్లు, జనం లేని లీడర్లు, పొద్దునంతా తలా ఒక జెండా పట్టుకొని తిరుగుతూ ఉంటారు. సాయంత్రం అయ్యేటప్పుడు జెండాలన్నీ పక్కన పెట్టి కూర్చుంటా ఉంటారు. వాళ్ళ కాన్సెప్ట్ అంతా కూడా ఏంటంటే దోపిడీ చేయడం తప్ప వేరే ఆలోచన ఏం లేదు. అది ప్రజలందరికీ తెలుసు, వాళ్ళు ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. నేనేమంటానంటే ఒక విలువ లేనటువంటి పొత్తులు, ఒక విలువ లేనటువంటి చిత్తులు అన్ని మీరు చూస్తా ఉన్నారు. నేను ఎక్కడ పొత్తు పెట్టుకోలే, నేను ఏమీ చేసుకోలే. నేనేమంటానంటే నాకున్నటువంటి బలం పేద మధ్యతరగతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం నాకు తెలుసు. ప్రతి కుటుంబంతో నాకు సంబంధాలు ఉన్నాయి. నేను చేసినటువంటి గత 20 సంవత్సరాలు నేను చేసిన పనులన్నీ తెలుసు వాళ్ళకి. ఎక్కడ నేను రాజీ పడకుండా చేసిన. ఇవాళ క్యారేజ్ కట్టుకొని పక్క మండలం నుండి ఒకటిని పట్టుకొచ్చారు. ఏం చేయడానికి పట్టుకొచ్చారు? పక్క మండలం నుండి ఎంట్రీ కట్టారు. ఇక్కడ ఎంట్రీ కడితే వస్తే అది, లేకపోతే లేదు. నేనేమంటానంటే ఈ ప్రాంతంలో ఇన్ని సంవత్సరాల నుండి ఉన్నటువంటి కుటుంబాలు వదిలేసి పక్క మండలంలో ఎందుకు తీసుకొచ్చారా అంటే బూచి బూచి అంటే ఆయన గత డబ్బులు ఉన్నాయట, లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి అని చెప్పడానికి. ఆ ఉన్నాయా లక్షలు కోట్లు అని తెలిసినప్పుడు ఎలక్షన్ అయిపోద్ది. అర్థమైనా మీకు? దానికోసం తీసుకొచ్చారు. ఆ పెద్ద మనిషి అంటాడు మాదక ద్రవ్యాలట. మరి అలవాటు ఉన్నోడికి అలవాటు ఉంటుందిగా. వాళ్ళ నాన్న ఎక్కడ దొరికాడు మాదక ద్రవ్యాలు అమ్మి అనేది హిస్టరీ ఉంది అక్కడ. వాళ్ళ నాన్న టీచర్గా చేస్తూ మాదక ద్రవ్యాల కేసులో ఖమ్మంలో దొరికాడు. ఆఫ్ the record ఉంది. అదే ఆయన ఫ్లోలో చెప్తా ఉన్నాడు ఇక్కడ. మేము అవి చేసే వాళ్ళం అయితే 20 సంవత్సరాలు మమ్మల్ని ప్రజలు గెలిపించారు ఇక్కడ. అది మీ అందరికీ తెలుసు. ఏం చెప్తా ఉన్నారంటే ఆయన ఏం చేద్దాం, ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఎట్ట బట్టకాలు చేయాలని చెప్పేసి వాళ్ళు రకరకాలుగా చెప్తా ఉన్నారు. అవి ఎప్పుడు నా ఎలక్షన్లో కొత్తవి కాదు, మేము చూసుకుంటా వచ్చాం, అన్ని చూసాం, ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు. 11వ తారీఖున గెలుపు మాదనేది ఇది సారపాకలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. నేనేం చెప్తానంటే మీరు మంచి చేసే ఆలోచన ఉంటే 7 సంవత్సరాలు ఎన్నికలు, ఆ టైంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. 7 సంవత్సరాల తర్వాత ఒక్క పని చేయలే, నేను చేసిన పనులు తప్ప ఏ పని లేవు ఇక్కడ. ఇదే కంపెనీ ఆ రోజున ఎందుకు చేసింది, ఈ రోజు ఎందుకు చేయలే? నేను ఉన్నప్పుడు అన్ని పనులు చేశారు. ఇంటింటికి మంచినీళ్ళు, ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వకపోతే నేను ఎన్నికలకు రానని చెప్పిన, పోయిన ఎన్నికల్లో చెప్పిన. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాకనే నేను వస్తానని చెప్పిన. అందరికి ఇంటింటికి మంచినీళ్ళు పథకాన్ని ప్రారంభించే దిగిన నేను. ఇవాళ ఇంకొక అగ్రిమెంట్ ఉంది కంపెనీతో, ఇక్కడ 100 పడకలతో హాస్పిటల్ కట్టాలని చెప్పేసి సంజయ్ సింగ్ గారు ఆ రోజు ఉన్నప్పుడే ఫంక్షన్ హాల్, ఇంటింటికి మంచినీళ్ళు, 100 పడకల హాస్పిటల్కి అగ్రిమెంట్ ఉంది నా దగ్గర. అది నేను చేయడానికి మా పీరియడ్ అయిపోయింది.
నేను దిగిపోయిన తర్వాత ఒక టైం ఎలక్షనే లేదు, 7 సంవత్సరాలు అయిపోయింది. ఇవాళ చెప్తా ఉన్నాను, రేపు గెలిచిన వెంటనే ఫస్ట్ ప్రపోజల్ 100 పడకల హాస్పిటల్ సారపాకలో ఉండాలా, పేద మధ్య తరగతులందరికీ మల్టీ స్పెషాలిటీ ఇవ్వాల్సిందే, అన్ని రకాల డాక్టర్లు ఇక్కడే ఉండాలా, ఎవరు హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. నీ కనీస కర్తవ్యం. చిన్న చిన్న కంపెనీలు, చిన్న చిన్న ఎన్ఆర్ఐలు అక్కడ ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులతో అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నువ్వు వేల కోట్ల రూపాయలు కంపెనీ మేమందరం సహకరిస్తే ఒక యూనిట్ నుండి 7 యూనిట్లు పోయి వాళ్ళు మెగా ప్లాంట్ పెట్టబోతున్నావు. ఇప్పటి వరకు ఈ రోజు ఇక్కడ చిన్న హాస్పిటల్ ఈఎస్ఐ ఉండేది ఏదో అది ఆడుంది ఇప్పుడు తెలియట్లేదు, రోడ్ సైడ్ ఉండేది అంతకుముందు, దాన్ని తీసుకుపోయి ఎక్కడో దాచిపెట్టారు. మాట్లాడితే ఈఎస్ఐ అంటాడు, ఈఎస్ఐ నువ్వు చేసేది ఏంటి? అది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ హక్కు. ఎవరైతే ఉన్నారో పనిచేసే వాళ్ళకు వాళ్ళ జీతం నుండి కట్ చేసేసి ఈఎస్ఐ స్కీమ్ వస్తా ఉంది. నేనేమంటానంటే అంతా మాయ చేసుకుంటా, మాయ చూపించుకుంటా వాళ్ళు కౌంటర్లు పెట్టుకొని సంపాదించుకోవడానికి కొంతమంది వాళ్ళే అన్ని పార్టీల్లో ఉండి కార్యక్రమాలు చేసుకుంటా పోతా ఉన్నారు. ఇది ప్రజలందరికీ తెలుసు. ప్రజలు గమనించారు కాబట్టి ఒక్క సర్పంచ్ కావాలనుకుంటున్నారు, 10 మంది 20 మంది సర్పంచ్లు వద్దనుకుంటున్నారు. ఇవాళ అవతల గెలిస్తే 20 మంది సర్పంచులు, ఆ 20 మంది సర్పంచులు జనం దగ్గర, ఆ జనం దగ్గరికి పోయినా జనం వాళ్ళ దగ్గరికి వచ్చినా వాళ్ళకు ఆ జనం తెలిసేటప్పటికే పీరియడ్ అయిపోతుంది. ఈ జనం ఎక్కడ వాళ్ళు, ఏ మనిషికి సంబంధించిన వాళ్ళు, ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, వాళ్ళ బాధ ఏందని తెలిసిలోపే 5 సంవత్సరాలు అయిపోతుంది. అందుకే ప్రజలు ఒక్కసారికే వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చిన తర్వాత, మా నాన్నగారి తర్వాత ఒక్కసారి అవకాశం పోయింది. దాని తర్వాత కంటిన్యూ మేము గెలుస్తా ఉన్నాం ఇండిపెండెంట్గా. ఇవాళ మూడోసారి గెలవబోతున్నాం ఇండిపెండెంట్గా. నేను ఊరికే చెప్పట్లేదు, నేను ఓవర్ కాన్ఫిడెన్స్ చెప్పట్లేదు, ప్రజలకి కావాల్సినటువంటి చేయడం కోసం ముందుకు వస్తున్నా. ఇవాళ మీకు తెలుసు, గతంలో నేను ఉన్నప్పుడు 3000 మంది మహిళలు మిచ్చాంబర్లో పనిచేసేవాళ్ళు ఇక్కడ. మీకు తెలుసు మొక్కలు పెంచే కార్యక్రమం. ఇవాళ తీసుకుపోయి నిదానంగా దాన్ని లక్ష్మీపురంలో తోసేశారు. ఆ లక్ష్మీపురంలో తోసేసి చిన్నగా ఇక్కడ పనిచేసే వాళ్ళు బంద్ చేశారు. ఎంతో మంది మహిళలు భర్తలు చనిపోతే ఇక్కడ పని చేసుకోవడానికి ఒక అవకాశం ఉండేది. ఇంతమందికి ఉన్న సోర్స్ని తీసిపడేశారు. దాన్ని లాక్కొస్తా ఇక్కడికి. మేము ఇక్కడ బతుకుతున్నాం కాబట్టి నువ్వు అన్ని సోర్సెస్ మాకు ఇచ్చిన తర్వాత మిగిలితే బయట ఇవ్వు, అది మేము తీసుకురాబోతున్నాం. అలాగే 3000 నుండి 4000 మంది యూత్ ఈ గ్రామంలో ఉన్నారు. 10వ తరగతి చదివారు, ఇంటర్ చదివారు, డిగ్రీలు చదివారు. క్యాజువల్గా పోతే కౌంటర్లు పెట్టారు. 1,00,000 రూపాయలు కూలీ ఉద్యోగానికి 1,00,000 రూపాయలు యాన్యువల్ కట్టాలి వాళ్ళు. అక్కడ ఎంతో మంది పోవట్లేదు. అసలు అక్కడ క్యాజువల్గా పోతేనే కదా పర్మనెంట్ పోయేది. దాన్ని ఎక్కడో బయట నుండి తీసుకొచ్చారు. మీకు ఇంకొక గొప్ప విషయం చెప్తాను, మీ నోటీసులో ఉందో లేదో, 22లో భూములు పోయినాయి అని పైప్ లైన్ కింద చెప్తూనే ఉన్నారు, అవునా? 22లో భూములు పోయినాయి పర్సన్స్కి ఏమో ఇంకా పూర్తిగా ఇవ్వలేదు కంపెనీ. ఆ వాళ్ళ పేరు మీద క్యాజువల్స్ ఇచ్చామని చెప్పేసి ఈ మండలంలో చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి ఈ పెద్ద పెద్ద లీడర్లు, గొప్ప గొప్ప లీడర్ల సహకారంతో ఆ పేరు రాసుకుంటూ దాదాపు 100 మందికి క్యాజువల్ ఇచ్చారు.
పేరేమో ఇరవై చేసేవాళ్ళు ఇక్కడ సారపాక కూడా ఉన్నారు. నా కావాల్సిన నేను తప్పు పట్టట్లే, కానీ ఎలా ఇచ్చారు? కౌంటర్ పెట్టి ఇచ్చారు. ఇది అందరికీ తెలుసు, ఇది ఎంత జరుగుతుందని అందరికీ తెలుసు. వాళ్ళకి ఏంటంటే నేను వస్తే కౌంటర్లు బంద్ అవుతాయి, ఖచ్చితంగా బంద్ అవుతాయి. ఈ ప్రాంతంలో పేద ప్రజలకు చెందాల్సిన భూములనేమో ఆక్రమించుకొని రియల్ చేసి అమ్మారు చాలా మంది. 3600 ఎకరాలు భూమి ఉంటే ఇవాళ హాస్పిటల్ కట్టడానికి జాగలేదు, అంగన్వాడీ కట్టడానికి జాగలేదు. మరి ఇవాళ ఇక్కడ వచ్చేటప్పటికి ఐటీసీకి ఎంత భూమి ఇచ్చారు? వాళ్ళు ఎంత భూమి ఆక్రమించుకున్నారు? ఐటీసీ కూడా ఆక్రమించుకునే ఉంది. ఐటీసీ కూడా వాళ్ళకి ఇచ్చిన భూమి ఎంత, వాళ్ళు ఆక్రమించింది ఎంతనే నాకు చిట్టా ఉంది. నేను ఒకటే చెప్తా ఏంటంటే, పేద ప్రజలకు చెందాల్సినటువంటి దాని విషయంలో ఎవడు ఏలు పెట్టినా ఊరుకోను నేను. నా ఫస్ట్ ఫండా అది. ఇవన్నీ క్లియర్ చేయడం కోసమే మూడోసారి భగవంతుడు నాకు అవకాశం ఇస్తా ఉన్నాడు. అందుకే మళ్ళీ జెంట్ అయిపోయి, లేడీ అయిపోయి, జెంట్ అయిపోయి మళ్ళీ ఇక్కడ అవకాశం వచ్చింది. ఇంకోటి చెప్పబోతున్నా, భద్రాచలానికి ఎంట్రన్స్ లో మనం ఉన్నాం. రాముడు తిరిగినటువంటి ప్రాంతం ఇది. రాముడు తిరిగిన ప్రాంతాన్ని వాళ్ళు ఎలా తయారు చేశారా ఈ గ్యాప్ లో అంటే దేనికో అడ్డా అని చెప్తున్నారు. సారపాకలో అనేక అడ్డాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంతకుముందు లేదు అది. నేనేమంటానంటే మనం ఇక్కడ భద్రాచలం నుండి వచ్చినామని చెప్పేసి ఎక్కడైనా పోయి చెప్తే మన గౌరవంగా చూస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మన ఎంట్రన్స్ లో ఉన్నటువంటి సారపాక భద్రాచలానికి వచ్చే వాళ్ళకి స్వాగతం పలికేలాగా, ఇక్కడ దిగి యాత్రికులు అక్కడికి పోయేలాగా, అటు భూములు చేయడానికి ఇక్కడ మనకు ఉన్నాయి, ఇవన్నీ కూడా చేయడానికి నేను ముందుకు వస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చేస్తాం. రాబోయే రోజుల్లో ఎన్నో రోజులు లేదు, గెలిచిన తర్వాత నుండి పెద్ద ప్రక్షాళనే జరుగుతుంది ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని రోజులు తప్పించుకున్నారు, ఇన్ని రోజులు తప్పించుకున్నారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 7 రోజులు, 7 రోజులు అమ్మా సారీ 7 సంవత్సరాలు, 7 సంవత్సరాలు తప్పించుకున్నారు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రేపు గెలిచిన వెంటనే ఈ డిసెంబర్ నెలలోనే 3000 నుండి 4000 మంది యూత్ తో గేటు దగ్గర ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. ఈ ప్రాంతాన్ని నమ్ముకొని బతకడానికి వచ్చిన మేము ఇక్కడ ఈ రోజున ఏదైతే ఉందో పిల్లలు పెరిగారు, చదువుకున్నారు, మరి ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ ఏం చేస్తారు? ఇక్కడ ఉన్న అందరినీ ఏం చేస్తారు? మీరు ఎంతమందికి ఉపాధి ఇచ్చారు, ఏమి ఇస్తారు అనేది యాజమాన్యాన్ని పిలుస్తాం, వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి. ఇవన్నీ నేను సింగిల్ గా, నాకు ఏ లీడర్షిప్ తో పని లేదు, ఏ పార్టీతో పని లేదు. నా గ్రామాన్ని, ఈ సారపాకని, రాజుగారు తయారు చేసినటువంటి ఈ సారపాకని అన్యాక్రాంతం కాకుండా దీన్ని ఒక సరైన పద్ధతిలో పెట్టడం కోసమే నేను ఈ రోజున కంకణం కట్టుకున్నాను. ఎంతో మంది యూత్ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు నన్ను నమ్మారు కాబట్టి ప్రతి మూలలో నుండి నాకు సపోర్ట్ వస్తా ఉంది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ ఏదో నా అవసరాల కోసం నేను ఒకటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఐటీసీ కంపెనీలో నేను 10 సంవత్సరాలు ఐటీసీ కంపెనీ ఉన్న పాయింట్లో నేను సర్పంచ్గా చేసిన ఒక్కదానికి నేను ఎక్కడైనా తలొగ్గుంటే నన్ను చూపించమని చెప్తున్నా.
ఆ రోజున నేను 2 సార్లు సర్పంచ్, నాకేం కావాలన్నా చేస్తారు. కానీ నేను దేనికి కూడా తల వంచలేదు కాబట్టి మెగా ప్లాంట్ అనగానే నన్ను అరెస్ట్ చేశారు పాల్వంచలో. నేను ఒకటే సిద్ధం తీసుకున్నాను. ఈ రోజున నాకు ఇచ్చినటువంటి పుట్టి పెరిగిన గ్రామం ఇది నాది. మా నాన్నగారికి 20 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. నాకు ఆల్రెడీ మధ్యలో ఆగిన టైం అంతా లెక్క పెట్టుకుంటే 20 సంవత్సరాలు అయిపోయింది. ఈ నా మూడో జర్నీ ఖచ్చితంగా రాముడికి అంకితం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో 7 సంవత్సరాల నుండి వాళ్ళందరికీ సరైనటువంటి న్యాయం చేయాలని చెప్పి చూస్తున్నాను. ముఖ్యంగా హాస్పిటల్స్, ముఖ్యంగా ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అడ్మిషన్ కాడ పంచాయతీలు పెట్టి 1 ఇస్తాం 2 ఇస్తాం అనే అవకాశాలు నేను ఇవ్వను. అవసరమైతే 35 సెక్షన్లు పెట్టుకోవాలా. ఎవరి కోసం పెట్టుకునేదానికి లేదా? అవకాశం అయితే ఉంది కదా. ఇవన్నీ ప్రక్షాళన చేస్తామని చెప్పేసి మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నా. ఇక నా ఎన్నికల పర్వం, నాతో అందరూ పెద్ద పెద్ద లీడర్లు ఎవరు లేరు. నేను సీజన్ బట్టి లీడర్షిప్ తీసుకునేవాడిని కాదు, సీజన్ బట్టి కండవాలు మార్చేవాడిని కాదు. నేను ఆ రోజు ఏదైతే ఇండిపెండెంట్ గా ఉన్నానో ఈ రోజుకి ఇండిపెండెంట్ గానే ఉన్నా. ఇది నాకు గణేష్ గుడిలో వేసిన టవల్ కాబట్టి సెంటిమెంట్ గా వేసుకుంటున్నా, చెప్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 11వ తారీఖు తర్వాత ప్రజలందరి కోరిక మేరకు ఒక పెద్ద రివల్యూషన్ రాబోతా ఉంది. నాకు తెలుసు, ఈ మాట్లాడే వాళ్ళు కానీ పక్కన తిరిగే వాళ్ళు అంతా వాళ్ళు నా మీద పెద్ద పెద్దగా మాట్లాడి ఎన్నో చేసేసి జనాల్ని ఏదో చూపిద్దాం అంటే ఇది ఫస్ట్ ఎన్నికల నుండే ఉంది నా మీద. మొన్న కూడా మీరు చూశారు, స్కూటీలో నాది పోతుందట. ఓ మొత్తం గోడ ఎక్కువ ఒకడు, గేటు పట్టుకుని ఒకడు, చెట్టు పట్టుకుని ఒకడు ఎదురు చూస్తా ఉన్నారు. స్కూటీ నుండి పెట్టంగానే అది ఎట్లా అవుతుంది? చట్టం చట్టం పని చేస్తుంది కానీ మనం చెప్పినట్టు అవుతుందా? మరి ఇవన్నీ లేని ఊరికనే అవుతుందా? ఆ స్కూటీలో 2 అప్లికేషన్లు పెట్టాను నేను, ఒకటి ఇచ్చారు, ఒకటి రిజెక్ట్ చేశారు. అవతల అభ్యర్థిని కూడా ఒకటి ఇచ్చారు, ఒకటి రిజెక్ట్ చేస్తే నాది రిజెక్ట్ చేసిందే మొత్తం స్టేటస్లో పెట్టారు. అంటే రేపు తెలిసిపోతుందని తెలిసినా కూడా దాన్ని వెంటనే ఒక పెద్ద పెద్ద లీడర్లే, అంటే కనీసం అవతల రేపు మళ్ళీ తెలుస్తుంది కదా, మళ్ళీ ఆయన వచ్చిందంటే మనం ఏం చెప్పాలి, అది కూడా లేదు. అంటే అంత దుర్మార్గంగా ఏ రకంగా అయినా సరే ఆయన డ్యామేజ్ చేద్దామని చెప్తున్నారు. కానీ వాళ్ళు నా మీద ఎంత చెప్తే బంతిని కిందేసి కొడితే ఎంత లేస్తుందో అంత లేస్తా ఉంది. నేను పరిస్థితి చెప్తా ఉన్నా. దయచేసి అందరూ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి సోర్సెస్ అన్ని కూడా ఉపయోగించి వాళ్ళకి కావాల్సినవి చేయడం కోసం ముందుకు వస్తున్నా. భగవంతుడి సపోర్ట్తో పాటు మీ అందరి సపోర్ట్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఎన్నికల వ్యూహం అనేది మీ అందరికీ తెలుసు. ఆటలు మరి అందరూ ఆడతాం, ఎవరి పట్టు వాళ్ళకు ఉంటుంది, అవునా కదా? దానికోసం వేరే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను మేము కొత్త కాదు, 2 సార్లు గెలిచి నేను ప్రూవ్ అయినోడిని. నేను ఏదో కొత్తగా ఇవాళ వస్తే నాకేం తెలియదేమో, మరి ఆ రోజు నేను సింగిలే, అంతకుముందు నేను సింగిలే. కాబట్టి ప్రజల యొక్క ఆశీర్వాదం ఉన్నప్పుడు ఎక్కడికి తగ్గను. ఎందుకంటే నాకు బాగా సీదా నా దగ్గరకు వచ్చి ఇలా కూర్చొని పని చేయించుకుంటారు.
నేను ఆ కనెక్టివిటీలో ఉన్నా. నేను అందుకే ఈ ప్రాంతంలో ఎవరు పార్టీ మీద ఎదిగిన ఈ పార్టీ ఒక బజారుకి వెళ్తే ఈ బజారు మొత్తం ఒక పార్టీ అని చెప్పేటటువంటి పరిస్థితి ఎక్కడా లేదు సారపాకలో. ఈ తిరిగే లీడర్లకి ఏముందో ఇక నేను చెప్తే బాగోదు, ఎందుకంటే వాళ్ళంతా వయసు పెద్దగా అయిపోయి పెద్దోళ్ళు అయిపోయారు. మనకు పెద్ద వయసులో ఉన్న మనం తిట్టడం కూడా కరెక్ట్ కాదు. ఒక పెద్ద మనిషి అయితే పక్క రాష్ట్రంలో పోయి దాదాపుగా 6-7 వేల ఎకరాలట అందులో జమ చేశానని చెప్పి ఆదర్శ రైతు అని చెప్పి ఆయన్ని సన్మానం చేస్తా ఉన్నారు. రైతుల్ని సన్మానం చేస్తా ఉన్నారంటే ఏందా అనుకున్నా. కంపెనీ దగ్గర నువ్వు తీసుకుపోయి చేసుకున్న దానికి సన్మానం చేయించుకుంటున్నావు, దానికి ఎవరు చేశారా లేదా అని చూస్తా ఉన్నా. నేను చెప్తున్నా ఏంటంటే, ఒకళ్ళు గోడౌన్స్ పెట్టుకుంటారు, ఒకడు వాటర్ ఫ్యాక్టరీ పెట్టుకుంటాడు, ఇంకేదో పెట్టుకుంటారు, మళ్ళీ బయటకు వచ్చి శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా కుదురుతుంది? నువ్వు చేసేదంతా పనే, దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు వాళ్ళ కథ. అది ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఇక ఏం చెప్పదలుచుకోలేదు. ఒక్క సర్పంచ్ కావాలా, 20 మంది సర్పంచ్ కావాలా అని చెప్పేసి ఆ ఛాలెంజ్ జనాల్లో వెళ్తా ఉంది. అది 11వ తారీఖు మీరు చూస్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఒక ప్రక్షాళన జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువతకి, మహిళలకి అది నా ద్వారాగానే అది అతి త్వరలో జరుగుతాయని చెప్పేసి ఒక నమ్మకంతో ముందుకు వస్తా ఉన్నారు. అది ఎవరి వల్ల కాదని కూడా తెలుసు, ఎందుకంటే నేను గతంలో చేసి ఉన్నా కాబట్టి, నేను ఏం చేశానో అందరికీ తెలుసు కాబట్టి నమ్ముతున్నారు. నేను ఊరికనే వాళ్ళలాగా వచ్చి కూర్చొని కబుర్లు చెప్పట్లే, లేకపోతే నన్ను ఎవరు డ్రైన్లు అడగట్లే, రోడ్లు అడగట్లే. నీకు ఓపెన్గా చెప్తా ఉన్నా. నేను ఇవాళ పోతా ఉంటే మాకు డ్రైన్ కావాలని ఎవరు అడగలే, రోడ్డు కావాలని ఎవరు అడగలే, నువ్వు వస్తే చేస్తావా అని చెప్తున్నారు, ఎందుకంటే చేసి ఉన్నా కాబట్టి. అదే రకంగా ఎక్కడికి పోయినా కూడా ఇదే, మీరు వస్తే చాలు మాకు అనే పాయింట్ నడుస్తా ఉంది. ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడు పోగొట్టుకోను, నాకే అవసరాలు లేవు. దయచేసి అందరు గమనించాలా, ఎన్నో మాటలతో ముందుకు వస్తారు, అందరు గమనించి ఏదైతే మీరు గతంలో ఆశీర్వాదించారో అది మళ్ళీ నన్ను మూడోసారి గెలిపించి ఈ ప్రాంతాన్ని ప్రక్షాళన చేసి దొంగల నుండి ఈ గ్రామాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఏ వేలో ఉన్న దొంగతనం దొంగతనమే కాబట్టి ఈ అంత ప్రజల్లో ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా నేను ప్రక్షాళన చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక వాళ్ళు ఆఫ్ the record చెప్పేది ఏదైతే ఉందో వాళ్ళు చెప్పిందంతా కూడా రాంగ్. న్యాయస్థానాలు కొట్టేసినటువంటి కేసుల్ని పదే పదే ప్రస్తావిస్తే లీగల్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో నాకు తెలుసు. నన్ను అందరూ సగం లాయర్ అని కూడా చెప్తారు. ఎందుకంటే నేను ఎందుకు వదిలిపెడతా, నువ్వు ఆఫ్ the record చెప్తా ఉన్నావు, అది న్యాయస్థానంలో కొట్టేసిన కేసులను పట్టుకొని నువ్వు పదే పదే కావాలని చెప్పి అడ్డగోలుగా మాట్లాడి నేను ఎందుకు వదిలిపెడతా? ఇక్కడ తప్పించుకున్నా రేపు తప్పించుకోలేరు. ఆ వీడియోస్ అన్ని నా దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ఎలాంటి మాటలు నమ్మరని చెప్పి ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఒక 4-5 రోజుల్లో ఒక గొప్ప మార్పు అయితే వస్తా ఉంది. మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. Thank you very much.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.